Hello everyone, welcome to KT Careers. ఐడిబిఐ bank నుంచి మనకు జామ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. Okay, junior assistant manager grade 0, 25 to 26 financial ఇయర్కి మనకి జామ్ జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే దీంతోపాటు ఇంకొక పోస్ట్ కూడా ఉంది. అది వచ్చేసి స్పెషలిస్ట్ అగ్రి అసెట్ ఆఫీసర్. Okay, అది పాన్ ఇండియా లెవెల్లో తీసుకోవడం జరుగుతుంది. జోన్స్ వారీగా చూసినట్టయితే అహ్మదాబాద్, బెంగళూరు, చండీగఢ్, చెన్నై, కొచ్చి, ముంబై, నాగ్పూర్, పూణే, ఈ జోన్ల వారీగా 500 పోస్ట్స్ మనకు ఉండడం జరుగుతుంది. అదే స్పెషలిస్ట్ అగ్రి అసెట్ ఆఫీసర్కి 100 పోస్ట్ ఉన్నాయి జరిగింది. ఓకే, దీనికి మనం ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రతి ఒక్కటి చూసినట్టయితే చూడండి, important dates for recruitment of this post. Okay, advertisement 2020 అంటే 20 November. Online registration 21 నుంచి స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ. ఓకే, లాస్ట్ డేట్ వచ్చేసి November 30. Okay, tentative online test వచ్చేసి 24 డిసెంబర్, డిసెంబర్లోన మనకి చెప్పారు. నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్టయితే minimum 20 years, maximum 25 years. Age relaxation ఉంటుంది. యాజ్ పర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ నామ్స్కి ప్రకారం మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉండడం జరుగుతుంది. బ్యాచిలర్ ఎడ్యుకేషన్ జర్నలిస్ట్ పోస్ట్కి, ఓకే, జర్నలిస్ట్ గ్రేడ్ 0కి మనకి bachelor degree in any discipline from recognized university. Okay, passing only diploma course will not be, diploma వాళ్ళు మాత్రం not eligible అని చెప్తున్నారు. బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళు ఎవరైతే మార్క్ షీట్ వచ్చి ఉంటాయో వాళ్ళు ఎలిజిబుల్. తర్వాత ఏఏఓ పోస్ట్ స్పెషలిస్ట్ ఆఫీసర్కి 4 years bachelor degree BSc or BTech కానీ బీఈలో కానీ agri horti, agri engineering, fishery science, engineering, animal husbandry, veterinary, forestry, dairy science, food technology, pisciculture, agro forestry, sericulture ఈ విభాగాలలో మనకు రికగ్నైజేషన్ యూనివర్సిటీ నుంచి పట్టా పొంది ఉండాలి. Minimum passing 60% for SC, ST, 60% for general, 55% for SC, ST. Okay, computer literacy అనేది అని ఉండాలని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఓకే, కెరియర్ అండ్ ప్రాస్పెక్ట్స్ ఎలా ఉంటుందంటే ఒకసారి కంపెనీలో జాయిన్ అయినాక మనకి 6.14 lakh to 6.50 lakh per annum ఉంటుందని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు.
నెక్స్ట్ మనకు term appointments and posting bank norms ప్రకారం అది ఉండడం జరుగుతుంది. టెస్ట్, ఆన్లైన్ టెస్ట్కి ఏమేమి ఉంటాయి అని ఇక్కడ చూసుకుంటే reasoning, data interpretation 60 marks 60 questions. తర్వాత English language 40 questions 40 marks 20 minutes time. Quantitative aptitude 40 questions ఉంటాయి, 40 మార్క్స్కి 35 మినిట్స్కి. తర్వాత general awareness, banking awareness, computer, okay, ఇవి 60 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్కి 25 మినిట్స్లో. నెక్స్ట్ మనకి ప్రొఫెషనల్ నాలెడ్జ్, ఇది మాత్రం సపరేట్ స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్ట్కి 60 క్వశ్చన్స్ 60 మార్క్స్కి ఉండడం జరుగుతుంది 45 మినిట్స్కి. టెస్ట్ అనేది ఇంగ్లీష్ అండ్ హిందీ లెవెల్లో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ దీన్ని ఫాలోడ్ బై పర్సనల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రతి ఒక్కటి చూసిన తర్వాత చూడండి, ఏజ్ రిలాక్సేషన్ ఫర్ ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, బీసీకి 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 5 ఇయర్స్, పీడబ్ల్యూటీ క్యాండిడేట్కి 10 ఇయర్స్ అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ అదర్ క్వాలిఫికేషన్స్ రిక్రూట్మెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ చూడండి, నేను ఇక్కడ ఇస్తాను మీకు. సిగ్నేచర్, హ్యాండ్ రిటర్న్ డిక్లరేషన్ ఉంటుంది, letters will not be accepted such applications అని చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ కనుక మనం ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఎగ్జామినేషన్ సెంటర్స్ లాస్ట్లో వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు చూడు. మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది చూడండి, ఇక్కడ పైన చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి మనకు ఇక్కడ మనకు వచ్చేసి ఏలూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ ఆర్ గుంటూరు, విశాఖపట్నం, విజయనగరం. మనకు తెలంగాణ నెక్స్ట్ కర్ణాటకలో చూసుకుంటే మైసూర్, మ్యాంగ్లూర్, గుల్బర్గా, ధార్వాడ్, బెంగళూరు ఉంది. నెక్స్ట్ తెలంగాణ స్టేట్లో మనం చూసుకుంటే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఈ స్టేట్స్లో ఉంటుంది ఇనిషియల్లీ. ఓకే, టెస్ట్ సెంటర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి లోకల్లో ఉంది. నాన్ లోకల్ మనం ఎక్కడన్నా అప్లై చేసుకోవాలన్నా కూడా ఈ పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటుంది. బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ పోస్ట్స్. వన్స్ మనం సెలెక్ట్ అయిపోయిన తర్వాత మనకు అపాయింట్మెంట్ వచ్చినాక బ్యాంకింగ్ కెరియర్లో మనం ఈ కోర్సును చూస్ చేసుకుంటే మనకు బాగుంటుంది. సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గా అప్లోడ్ చేయండి, ఎందుకంటే మనకు తర్వాత హాల్ టికెట్ వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో. ఐడిబిఐ బ్యాంక్ మంచి సంస్థ, కంపల్సరీ అప్లై చేసుకోండి. ఇంకా do follow for more videos. Thank you.